ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే జాతి యాదవ జాతి. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. సిద్దిపేటలో నిర్వహించిన సదర్ సయ్యాటలో పాల్గొన్న ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. హక్కుల సాధన కోసం యాదవులు ఐక్యంగా ఉండాలి. యాదవుల ఐక్యతను దెబ్బతీసేందుకు కొన్ని శక్తులు కుట్రలు చేస్తున్నాయి. సదర్ యాదవుల ఐక్యతకు చిహ్నం. యాదవులు నిర్వహించే సదర్కు అన్ని వర్గాల ప్రజల ఆదరణ. పాడి పెంపకంపై ఆధారపడిన యాదవులు గొప్పగా జరుపుకునే పండుగ సదర్. యాదవులకు రాజకీయంగా సముచిత స్థానం కల్పించిన ఘనత కేసీఆర్ ప్రభుత్వానిదే. రాష్ట్రంలోని లక్షలాది మంది యాదవులకు వేలాది కోట్ల రూపాయల వ్యయంతో గొర్రెలను పంపిణీ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం.
ఈ రోజు సదర్ ఉత్సవాలు యాదవులంటే నీతికి నిజాయితీకి మారు పేరు. ఒక మాట ఇచ్చిందంటే ఆ మాట మీద నిలబడేటువంటి జాతి యాదవ జాతి. 364 రోజులు కాయ కష్టం చేసి పాడి పశువులతోని ఎప్పుడు చూసినా పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు మన వృత్తి మీద ఆధారపడేటువంటి జీవితాలు. దీపావళి పండుగ వచ్చిందంటే ఒక్కరోజు సదర్ ఉత్సవాలు చేయాలని మన పూర్వీకులు పెద్దలు హైదరాబాద్లో నిర్ణయం చేశారు. వారి యొక్క పరంపర 60-70 సంవత్సరాల నుంచి హైదరాబాద్లో కొనసాగుతుంది. నేను ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు, ఒక నాయకుడిగా ఉన్నప్పుడు దీన్ని రాష్ట్రం అంతా ఉపయోగించుకోవాలని మన యాదవ్ సంఘం పెద్దలకు చెప్పిన. ఇది ఎవరికి రానటువంటి అవకాశం. మన సంఖ్యాబలమే కాకుండా మన ఐక్యతను కూడా చూపించుకోవాల్సినటువంటి అవసరం ఈ యొక్క సదర్ ఉత్సవాలలో ఉంటుంది. ఈ సదర్ కార్యక్రమాలు చేస్తే అన్ని వర్గాల ప్రజలు కూడా మనకు సహకరిస్తారు. ఒక యాదవులే కాకుండా ఇతర కులాల వాళ్ళు కూడా దీన్ని బ్రహ్మాండంగా కోఆపరేట్ చేస్తారు. కాబట్టి దీన్ని జిల్లాల వారీగా చేయండి అని చెప్పి గడిచిన 7-8 సంవత్సరాల క్రితం పిలుపునిస్తే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాలలో చేస్తా ఉన్నారు. యాదవులు అంటే మామూలు కులం కాదు. ఈ రోజు యావత్ భారతదేశంలో మహాభారత చరిత్ర చదివితే ఆ మహాభారత చరిత్ర యాదవులది. శ్రీకృష్ణునికి వారసులం మనం. ఈ రోజు ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని మొట్టమొదటగా పొద్దున్నే 2:30కు దర్వాజాలు ఓపెన్ చేసేది యాదవుడు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళనే గొల్ల మెరాసి అంటారు. యాదవులు తలుపులు ఓపెన్ చేస్తేనే అక్కడ పూజ జరుగుతుంది, లేకపోతే పూజ జరగదు. ఇట్లా మహాభారతం అంత చరిత్ర ఉన్నటువంటి యాదవులు తెలంగాణ రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర 60 లక్షల మంది యాదవులు ఉన్నటువంటి రాష్ట్రం ఇది. అందుకే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తరువాత 5 మంది శాసనసభ్యులకు అవకాశం ఇచ్చారు, ఒక రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చారు. అత్యున్నతమైనటువంటి భారత పార్లమెంట్ లో యాదవులకు అవకాశం లేకపోతే ఒక రాజ్యసభ లింగ యాదవ్ గారిని మరి ఢిల్లీకి పంపించినటువంటి మహానుభావుడు కేసీఆర్ గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా శాసన మండలి సభ్యునిగా కానీ కార్పొరేషన్ చైర్మన్ లాగా కూడా 5-6 మందికి అవకాశం ఇచ్చారు. నన్ను ఏకంగా మంత్రిని చేశారు. అందుకే మన ఐక్యత చాటడానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశారు. మరి డిపార్ట్మెంట్లో ఈ పశు సంవర్ధక శాఖ అంటే గతంలో ఎవరు మంత్రిగానే మాకు వద్దు అంటుండే. అద్భుతంగా రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క కులానికి, మన కుటుంబాలకు ఈ శాఖ ద్వారా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు, వేల కోట్ల రూపాయలు పెట్టి గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినాం. దాంతో పాటు మందు గాని మార్పు గాని అనేకమైనటువంటి కార్యక్రమాలు మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుండే. ఈ రోజు యాదవులకు కోకాపేట ప్రాంతంలో 5 ఎకరాల స్థలాన్ని ముఖ్యమంత్రి గారు ఇవ్వడమే కాకుండా 5 కోట్ల రూపాయలతోని బ్రహ్మాండంగా అద్భుతంగా మరి బిల్డింగ్ కూడా కంప్లీట్ అయింది. ఈ రోజు యాదవుల కోసం ముఖ్యమంత్రి గారు మరి ఆ రోజు ఆర్థిక మంత్రిగా, ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ అన్న ఎనలేని కృషి చేసి మన కోసం, మన కుటుంబాలకు, మన బంధువులకు ఈ యొక్క కార్యక్రమాలు చేసుకొని ముందుకెళ్ళినటువంటి సందర్భం. కానీ ఈ రోజు చూస్తే తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ఒక్క యాదవుడు కూడా ఎమ్మెల్యే లేడు, నా తప్ప ఎవరు లేరు. మరి ఈ రోజు మన ఐక్యత చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. నేను ఇక్కడ కుల బాంధవులకు, యువ నాయకులకు, మా కులాని పెద్ద కుల సంఘం పెద్దలకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వచ్చేసారి సిద్దిపేటలో సదరు జరిగితే అందరు కలిసి ఒకటే చేస్తే వస్తాం. మీరు ఇట్లా విడివిడిగా చేస్తే మన ఐక్యత దెబ్బతింటది. మనకిది గొప్ప ఆపర్చునిటీ. మన సంఖ్యని, మన బలాన్ని, మన బలగాన్ని చూపించేటువంటి కార్యక్రమం. మీరందరు కలిసి ఒక దగ్గర చేస్తే సిద్దిపేట కాదు, చుట్టుపక్కల కరీంనగర్, ఆ పక్కన నిజామాబాద్ కానీ వరంగల్కు పాకిపోవాలి. ఏంది సిద్దిపేటలో యాదవులు చేసినటువంటి సదర్ కార్యక్రమం అని ఇట్లా 4 భాగాలుగా చేయడం అది మనకే మంచిది కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాష్ట్రంలో మార్పులు చాలా వస్తున్నాయి. ఈ రోజు బీసీలలో చైతన్యం కూడా వస్తుంది. మరి అదే విధంగా చదువుకున్న వాళ్ళ సంఖ్య కూడా పెరిగిపోతున్నటువంటి సందర్భం.
ఇప్పుడే అవేర్నెస్ రావాల్సినటువంటి అవసరం ఉన్నది, ఐక్యత రావాల్సినటువంటి అవసరం ఉన్నది. బ్రహ్మాండంగా మన పండుగను మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీకు అందరికీ తెలుసు, మీరు సిద్దిపేటలో అందరు కలిసి కార్యక్రమాన్ని ఏకతాటి మీద తీసుకొస్తే దానికి అయ్యేటువంటి ఖర్చులన్నీ నేను హరీష్ అన్న చూసుకుంటాం. మీకు ఏ ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం. ఎందుకంటే మన ఐక్యతను దెబ్బతీయడానికి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తాయి. మనల్ని ఒకటిగా ఉండకుండా చేయడానికి, మనల్ని గ్రూపులుగా విడిపోవడానికి చేయడానికి చాలా శక్తులు ప్రయత్నం చేస్తాయి. దీన్ని మీరు పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. హైదరాబాద్లో కూడా నారాయణగూడ ప్రాంతంలో ఒక దగ్గరనే సదర్ జరుగుతుంది. దీపావళి తెల్లారి గ్రేటర్ హైదరాబాద్లో అన్ని ప్రాంతాలలో జరుగుతాయి. కానీ రెండో రోజు ఒక్క నారాయణగూడ ప్రాంతంలోనే కొన్ని లక్షలాది మంది సమక్షంలో ఆ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి నేను మీ అందరికీ కోరుకునేది ఒకటే, వచ్చే సంవత్సరం నుంచి ఈ సదర్ సమ్మేళనం అనేది బ్రహ్మాండమైనటువంటి సిద్దిపేట చౌరస్తాలో మీ అందరి సమక్షంలో నేను కుల పెద్దలకందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరే దయచేసి అందరితో మాట్లాడి మరి ఆ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ఒకటే కార్యక్రమం కింద చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు మనకు అనేకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. రాబో కాలం మీరు చూడబోతుంటారు. ఈ రాష్ట్రంలో యాదవుల సంఖ్య, యాదవుల చైతన్యం, యాదవుల హక్కుల విషయంలో మరి బ్రహ్మాండంగా మనం ముందుకు వస్తామని చెప్పి మీలాంటి యువకులందరినీ మరి ఐక్యమత్యం చేసి తప్పకుండా మన హక్కులు మనం సాధించుకోవడానికి తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా కార్యక్రమాలు జరిగినాయి. ఇంకా జరగవలసినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. తప్పకుండా మనం ఐక్యంగా ఉన్నప్పుడు ప్రభుత్వాలే కిందికి దిగి వచ్చేటట్టు చేసేటువంటి శక్తి సామర్థ్యాలు మన సంఖ్యాబలానికి ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.